Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, మీరు ఇదే ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. ఈరోజు చాలా మంచి మంచి అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో వివరాల్లోకి వెళ్తే మాత్రం టీఎస్పీఎస్సీ గ్రూప్ టూ మీద అండి, ఈరోజు మనకు అన్ని న్యూస్ పేపర్లో గ్రూప్ టూ మీద ఎక్కువ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. టీఎస్పీఎస్సీ ఎగ్జామ్స్పై నో క్లారిటీ అని ఈ యొక్క అంశాన్ని మనం చూడొచ్చండి. కమిషన్ చైర్మన్ ముగ్గురు మెంబర్ల రాజీనామా ఆమోదించిన గవర్నర్, రిజైన్ చేయబోమంటున్న ఇంకో ఇద్దరు మెంబర్లు, కొత్త బోర్డు వస్తేనే రిక్రూట్మెంట్ రిజల్ట్స్పై ముందుకు అనే అప్డేట్ ఇక్కడ మనం గమనించవచ్చండి. గ్రూప్ టూ పరీక్షల తేదీలు ప్రకటించిన జరిగేది ఒకటే అనే అంశాన్ని ఇక్కడ కూడా చూడొచ్చండి. గ్రూప్ టూ ఎగ్జామ్స్ జనవరి ఆరు ఏడు తేదీల్లో నిర్వహిస్తామని ఎన్నికల సమయంలో టీఎస్పీఎస్సీ ప్రకటించింది. రాష్ట్రంలో ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టుల భర్తీకి ఏడాది కింద నోటిఫికేషన్ ఇవ్వగా ఇప్పటికే రెండుసార్లు ఈ పరీక్షలు వాయిదా పడ్డాయి. కమిషన్ చైర్మన్ మరో ముగ్గురు సభ్యులు రాజీనామా చేయడం, కమిషన్ ప్రక్షాళన ఇష్యూ నేపథ్యంలో మరోసారి గ్రూప్ టూ ఎగ్జామ్స్ వాయిదా పడే అవకాశం ఉంది. అయితే వాయిదా అంశాన్ని మాత్రం అధికారికంగా ఎవరూ ప్రకటించలేదు. కమిషన్లో చైర్మన్ లేదా మినిమం ముగ్గురు సభ్యులు ఉంటేనే పరీక్షల నిర్వహణ గురించైనా వాయిదా గురించైనా ప్రకటించే ఛాన్స్ ఉందని అధికారులు అంటున్నారు. ఇక గ్రూప్ వన్, గ్రూప్ త్రీ తదితర పరీక్షల నిర్వహణ అంశం కూడా పెండింగ్లో పడింది. తొమ్మిది వేల రెండు వందల పది పోస్టుల భర్తీ కోసం నిర్వహించిన గ్రూప్ ఫోర్ ఫలితాలు విడుదల కాలేదు. వీటి కోసం లక్షలాది మంది ఎదురు చూస్తున్నారు. పలు పోస్టులకు సంబంధించి ఫలితాలు కూడా రావాల్సి ఉందనే అప్డేట్ను మనం ఇక్కడ గమనించవచ్చండి. So state Telangana state public service commission ఎగ్జామ్స్పై clarity రావడం లేదు. గ్రూప్ టూ పరీక్షల తేదీని అసెంబ్లీ ఎన్నికల టైంలో కమిషన్ ప్రకటించినప్పటికీ ఇప్పుడు ఆ వాటిని ఆ తేదీలు నిర్వహిస్తారా లేదా అన్నది డౌటే. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కమిషన్ చైర్మన్తో పాటు మరో ముగ్గురు సభ్యులు రాజీనామా చేశారు. ఆ రాజీనామాపై ఇప్పటికీ గవర్నర్ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. మరోపక్క ఇంకో ఇద్దరు సభ్యులు రాజీనామా ఇప్పటిలాగా విధుల్లో కొనసాగుతున్న మరో ఇద్దరు సభ్యులు మాత్రం ఇప్పటిలాగా విధుల్లో కొనసాగుతున్న కొనసాగుతున్నారు. రాజీనామాలను గవర్నర్ ఆమోదించి కొత్త బోర్డు వస్తేనే కమిషన్ కార్యాచరణ, ఎగ్జామ్స్ నిర్వహణపై స్పష్టత రానుందని ఈ అప్డేట్ గమనించవచ్చండి. సో పూర్తి వివరాలు చూస్తే వచ్చే నెల ఆరు ఏడు తేదీలు నిర్వహించడం అనుమానమే అనే అంశాన్ని ఇక్కడ గమనించవచ్చండి. రాష్ట్రంలో వచ్చే ఏడాది జనవరి ఆరు ఆరు ఏడు తేదీల్లో నిర్వహించాల్సిన గ్రూప్ టూ పరీక్షలు మరోసారి వాయిదా పడే అవకాశం కనిపిస్తున్నాయి. గ్రూప్ టూ పరీక్షకు కేవలం పట్టుమని పది రోజుల సమయం మాత్రమే ఉండడంతో అభ్యర్థులు ఆందోళనలో ఉన్నారు. ఎగ్జామ్స్ నిర్వహణపై ఇంకా సస్పెన్స్ కొనసాగుతుండడమే ఇందుకు కారణంగా తెలుస్తుంది. ప్రస్తుత పరిస్థితులను బట్టి చూస్ చూసుకుంటే గ్రూప్ టూ పరీక్ష ఇప్పట్లో ఉండబోదని సమాచారం. గతంలో ఉన్న టీఎస్పీఎస్సీ బోర్డు సభ్యులు రాజీనామా చేయడంతో నిర్వహణ కష్టమేనని చెబుతున్నారు. కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం దీనిపై పెద్దగా దీనిపై పెద్దగా స్పందించడం లేదు. దీంతో పరీక్ష నిర్వహిస్తారా లేదా అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పరీక్ష నిర్వహణపై సందిగ్ధత. గత తెలంగాణ ప్రభుత్వ హయాంలో ఏడు వందల డెబ్బై మూడు పోస్టులకు టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చింది. ఈ ఏడాది ఆగస్టు ఇరవై తొమ్మిది ముప్పై పరీక్ష తేదీ పరీక్ష నిర్వహిస్తారని అధికారులు స్పష్టం చేశారు. కానీ సమయం తక్కువ ఉందని నిరుద్యోగులు, యువత చేపట్టిన ఆందోళన నేపథ్యంలో పరీక్షను రీషెడ్యూల్ చేశారు. ఈ ఏడాది నవంబర్ రెండు మూడు తేదీలు నిర్వహిస్తామని ప్రకటించినప్పటికీ ప్రకటించారు. అప్పటికి ఎన్నికల షెడ్యూల్ రాకపోవడంతో ఆ తేదీలను టీఎస్పీఎస్సీ అధికారులు ఖరారు చేశారు. తీరా ఎన్నికల షెడ్యూల్ రావడంతో నవంబర్ రెండు మూడు తేదీల్లో నిర్వహించాల్సిన పరీక్ష సైతం వాయిదా పడింది. ఎన్నికల నేపథ్యంలో గ్రూప్ టూ ఎగ్జామ్ ఏడాది జనవరి వచ్చే ఏడాది జనవరి ఆరు ఏడు తేదీలు నిర్వహించినట్లు ప్రకటించింది. అనూహ్యంగా ప్రభుత్వం మారడం, అధికారులు ఒక్కొక్కరుగా రాజీనామా చేయడంతో పరీక్ష నిర్వహణ సందిగ్ధంలో పడింది. కొత్త సర్కారుకు సమయం తక్కువ ఉన్న నేపథ్యంలో పరీక్ష కేంద్రాలు గుర్తించడం సమస్యగా మారిందని తెలుస్తుంది. సో అభ్యర్థుల డైలమా అని ఇక్కడ ఒక అప్డేట్ గమనించవచ్చండి. నెక్స్ట్ అప్డేట్ నమస్తే తెలంగాణ కూడా ఉందండి. ఇదే అప్డేట్, సేమ్ అప్డేట్.
గ్రూప్ టూ వాయిదా అని ఇక్కడ క్వశ్చన్ తోటి ఒకటి మనకు అప్డేట్ అయితే గమనించవచ్చు. జనవరి ఆరు ఆరు ఏడు తేదీల్లో నిర్వహణ కష్టమే, చైర్మన్ ముగ్గురు సభ్యుల రాజీనామాతో గందరగోళం, గవర్నర్ ఆమోదం తెలపకపోవడంతో సందిగ్ధం, పరీక్ష వాయిదా వేసే అధికారం టీఎస్పీఎస్సీకే, పరీక్షల నిర్వహణ అసాధ్యమంటున్న నిపుణులు, ఎగ్జామ్ వాయిదా వేయాలని కమిషన్ నిర్ణయం నేడో రేపు అధికారికంగా ప్రకటించే అవకాశం అని సేమ్ అప్డేట్ అండి. సో గ్రూప్ టూ వాయిదా ఫిబ్రవరి పదహారు వరకు దరఖాస్తులు స్వీకరించిన రాష్ట్ర స్థాయిలో గ్రూప్ వన్ తర్వాత అత్యంత కీలకమైనది గ్రూప్ టూ ఉద్యోగం కావడంతో ఐదు వేల యాభై ఐదు లక్షల యాభై ఒక్క వేల తొమ్మిది వందల నలభై మూడు మంది దరఖాస్తు చేశారు. సగటున ఒక్కో ఉద్యోగానికి ఏడు వందల ఐదు మంది పోటీ పడుతున్నారు. తొలుత ఆగస్టు ఇరవై తొమ్మిది ముప్పైవ తేదీల్లో గ్రూప్ టూ నిర్వహించేందుకు కమిషన్ షెడ్యూల్ ప్రకటించింది. ఇంతకుముందు మనం చర్చించిన అంశం అండి. సేమ్ కమిషన్ కొనసాగింపు అనివార్యం. టీఎస్పీకి సంబంధించిన ఒక ఉద్యోగ ప్రకటన ద్వారా ఇవ్వాలి లేదా ఒక ఉద్యోగ ప్రకటన ఇవ్వాలన్నా, పరీక్ష నిర్వహించాలన్నా, ఏదైనా ప్రత్యేక పరిస్థితుల్లో పరీక్షను వాయిదా వేయాలన్నా అధికారం కమిషన్ బోర్డుకే ఉంటుంది. కమిషన్ బోర్డు తీసుకున్న నిర్ణయాలను టీఎస్పీఎస్సీ కార్యదర్శి అమలు చేస్తారు. కార్యదర్శి ఆదేశాలతో కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ పరీక్షలకు ఏర్పాట్లు చేస్తుంది. ప్రస్తుతం టీఎస్పీఎస్సీలో అయోమయ పరిస్థితులు నెలకొన్నాయి. ఇటీవలే T S P S C chairman B Janardhan Reddy రాజీనామా చేశారు. ఆయన బాటలోనే మరో ముగ్గురు సభ్యులు గవర్నర్కు రాజీనామాలు పంపారు. చైర్మన్ ముగ్గురు సభ్యులు రాజీనామాలు గవర్నర్ ఇంకా ఆమోదించలేదు. అయినప్పటికీ చైర్మన్తో పాటు మిగిలిన ముగ్గురు సభ్యులు కమిషన్ కార్యాలయానికి రావడం లేదు. ప్రస్తుతం టీఎస్పీఎస్సీ సభ్యులుగా అరుణకుమారి, సుమిత్ర ఆనంద్, తనబ మాత్రమే ఉన్నారు. ఈ మధ్యలో టీఎస్పీఎస్సీ పరీక్షలు నిర్వహించాలన్నా, కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలన్నా కమిషన్ కొనసాగింపు అనివార్యం. నూతన బోర్డు ఏర్పాటు అత్యవసరం. కొత్త బోర్డు ఏర్పాటుకు ఆలస్యం అవుతుందని భావిస్తే ఈలోపే అరుణకుమారి, సుమిత్ సుమిత్ర ఆనంద్లో సీనియర్ సభ్యురాలకు ఒకరికి యాక్టింగ్ చైర్మన్ బాధ్యతలు అప్పగించి పరీక్షలపై నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ క్రమంలో టీఎస్పీఎస్సీ ప్రస్తుతం ప్రస్తుత కమిషన్ని కొనసాగిస్తారా లేదా కొత్త కమిషన్ బోర్డును నియమిస్తారా లేక ఉన్న వారిలో సీనియర్కు తాత్కాలిక బాధ్యతలు అప్పగిస్తారనే విషయంలో సందిగ్ధత నెలకొన్నదని అప్డేట్ని ఇక్కడ చూడొచ్చండి. పరీక్షకు ఇంకా పది రోజులే. గ్రూప్ టూ పరీక్షకు మరో పది రోజుల సమయం మాత్రం మిగిలి ఉన్నది. పరీక్షకు ఏర్పాట్లు జరుగుతున్నాయని కలెక్టర్లు సమీక్షలు చేస్తున్నారని ఒకవైపు ప్రచారం జరుగుతుంటే పరీక్షను వాయిదా వేస్తున్నారని మరోవైపు వినిపిస్తున్నది. ఈ నేపథ్యంలో గ్రూప్ టూ జరుగుతుందా, మూడోసారి మళ్ళీ వాయిదా వేస్తారా అనే దానిపై అభ్యర్థుల్లో సందిగ్ధత నెలకొన్నది. పరీక్ష దగ్గర పడుతుంటే సీరియస్గా ప్రిపేర్ కొనసాగించాల్సిన సమయంలో ఇదో పెద్ద తలనొప్పిగా మారిందని అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గ్రూప్ టూ పరీక్ష యథావిధిగా కొనసాగుతుందో లేదో వాయిదా వేస్తున్నారో టీఎస్పీఎస్సీ స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. సో ఇది కూడా సేమ్ అప్డేట్ అండి. ఇంకో న్యూస్ పేపర్లో టీఎస్పీ ఎగ్జామ్స్ పై నో క్లారిటీ అనే అంశాన్ని గమనించవచ్చు. ఆ ఇద్దరు బోర్డు సభ్యులు ఇంతకుముందు మనం చర్చించాము, వాళ్ళు రాజీనామా చేయరని అన్నారు. సో రాజ్భవన్ నుంచి no response. Commission chairman Janardhan Reddy, commission మెంబర్లు కారం రవీందర్ రెడ్డి, సత్యనారాయణ బంగ్ సత్యనారాయణ బండి లింగారెడ్డి తాము రాజీనామా చేసి రాజ్భవన్లో లేఖలు ఇచ్చినట్లు చెప్పారు. కానీ దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన రాజ్భవన్ నుంచి రాలేదు. రాజీనామాలపై గవర్నర్ నిర్ణయాన్ని గవర్నర్ నిర్ణయాన్ని బట్టే కొత్త బోర్డును ఏర్పాటు చేసే అవకాశం ఉంది. కానీ బోర్డు వస్తే కానీ పరీక్ష నిర్వహణపై క్లారిటీ లేదని అంశాన్ని గమనించవచ్చండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ఆంధ్రజ్యోతి నుండి గ్రూప్స్ గజిబిజి టీఎస్పీఎస్సీ పరీక్షలు ఫలితాల స్పష్టత కోసం నిరుద్యోగులు ఎదురు చూపాలనే అంశాన్ని సేమ్ అప్డేట్ ఇక్కడ గమనించవచ్చండి. పది రోజుల్లో గ్రూప్ టూ పరీక్షలు, ఏర్పాట్లు కా ఏర్పాట్లు చేయని వైనం, మళ్లీ వాయిదా పడే ఛాన్స్, నిలిచిన కమిషన్ కార్యకలాపాలు, రాజీనామాలు, పలు పోస్టుల పరీక్షలు ఫలితాలు పెండింగ్లోనే. కాంగ్రెస్ ప్రభుత్వం నియామక పరీక్షలు నిర్వహిస్తుందా లేక జాబ్ క్యాలెండర్ వైపే మొగ్గు చూపుతుందా? ఆలోగా లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వెలువడే అవకాశం. అదే జరిగితే టీఎస్పీఎస్సీ పరీక్షలు మరింత ఆలస్యం అనే అంశాన్ని ఇక్కడ చూడొచ్చండి. సో నెక్స్ట్ గవర్నర్ ఆమోదించకపోతే ఏమవుతుంది, ప్రత్యామ్నాయం ప్రత్యామ్నాయం ఏంటి అనే అంశాన్ని ఇక్కడ చూడొచ్చండి. T S P S C chairman B Janardhan Reddy, సభ్యులు లింగారెడ్డి, కారం రవీందర్ రెడ్డి, ఆర్ సత్యనారాయణ రాజీనామాను గవర్నర్ ఇంకా ఆమోదించలేదు. కోట్ల అరుణకుమారి, సుమిత్ర ఆనంద్ మాత్రం సభ్యులుగా కొనసాగుతున్నారు. రాజీనామా ఆమోదించడం ఆమోదం పొందడంలో పొందకపోవడంతో కమిషన్ మనుగడలో ఉన్నట్లా లేనట్లా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. గవర్నర్ మరికొంతకాలం రాజీనామాలు పెండింగ్లో పెండింగ్లో పెడితే పరిస్థితి ఏమిటి అనే ప్రశ్న తలెత్తుతుంది. గవర్నర్ నిర్ణయం తీసుకునే వరకు టీఎస్పీఎస్సీ కార్యకలాపాలు స్తంభిస్తాయా అనే చర్చ జరుగుతుంది. గవర్నర్ ఆ రాజీనామా ఆ రాజీనామాలు పెండింగ్లోనే పెడితే ప్రభుత్వం ముందు ప్రత్యామ్నాయం ఉందని నిపుణులు చెబుతున్నారు. టీఎస్పీఎస్సీ చైర్మన్ సహా మొత్తం పదకొండు మంది సభ్యులు ఉండాలి. చైర్మన్ ముగ్గురు సభ్యులు రాజీనామా చేయగా ఇద్దరు సభ్యులు కొనసాగుతున్నారు. మరో ఐదు పదవులు ఖాళీగానే ఉన్నాయి. ఈ ఐదు పదవులను భర్తీ చేసి వారిలో ఒకరిని ఇన్ఛార్జి చైర్మన్గా నియమించవచ్చని నిపుణులు వివరిస్తున్నారు. ఇలా చేయడం వల్ల ఉద్యోగాల భర్తీ ప్రక్రియను ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉందని చెబుతున్నారు. ఈ అంశం ప్రభుత్వ నిర్ణయంపై ఆధారపడి ఉంటుందని చెబుతున్నారు. సో సేమ్ అప్డేట్ అండి. గ్రూప్ టూ నిర్వహణ సందిగ్ధం అనే అంశాన్ని ఇక్కడ కూడా చూడొచ్చు. జనవరి ఆరు ఏడు తేదీలో పరీక్షలు ఉంటాయని రెండు నెలల కిందట ప్రకటించిన టీఎస్పీఎస్సీ కమిషన్ చైర్మన్ సభ్యుల రాజీనామాతో ప్రశ్నార్థకంగా మారిన నిర్వహణ, రెండుసార్లు వాయిదా పడ్డ పరీక్షలు ఈసారైనా జరుగుతాయో లేదోనని అభ్యర్థులందరూ. సో మొత్తానికి గ్రూప్ టూ అయితే ఇప్పుడు ఉండదు అనే అంశం అయితే వీళ్ళు చెప్పకనే చెప్తున్నారు. ఇంకా అఫీషియల్గా మనకైతే అనౌన్స్మెంట్ రాలేదండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి కరెంట్ అఫైర్స్ సంబంధించి అండి. నిన్న ఇండియా స్కిల్స్ సంబంధించిన నివేదిక మనకు ఒకటి వచ్చింది. సో దాంట్లో ఒక అంశం ఇక్కడ ఆర్టికల్ రావడం జరిగింది. ఉద్యోగ నైపుణ్యాల్లో IT CEC అభ్యర్థుల టాప్ అని కూడా ఆర్టికల్ మనం గమనించవచ్చు. కొత్త ఏడాదిలో అత్యధిక ఉద్యోగ అవకాశాలు ఉండే రాష్ట్రాల్లో తెలంగాణ ఐదవ స్థానం అనే అంశాన్ని ఇక్కడ మనం గమనించవచ్చు, ఇది గుర్తుపెట్టుకోండి. So B Tech information technology computer science చదువుతున్న యువతలో ఉద్యోగ నైపుణ్యాలు అధికంగా ఉన్నట్లు ఇండియా నైపుణ్యాల నివేదిక రెండు వేల ఇరవై నాలుగు వెల్లడించింది. IT విద్యార్థులు అరవై ఎనిమిది పాయింట్ అరవై నాలుగు నలభై నాలుగు శాతం, సిఈసీలో అరవై ఆరు శాతం మందిలో ప్రతిభ మెండుగా ఉందని ఆ నివేదిక పేర్కొంది. అత్యధిక ఉద్యోగ నైపుణ్యాలను బీటెక్ అభ్యర్థులు మహారాష్ట్ర అధ్య అగ్రస్థానంలో నిలిచిందండి. సో అక్కడ ఎనభై పాయింట్ యాభై ఆరు శాతం మంది ఉన్నారు. డెబ్బై మూడు పాయింట్ ఇరవై మూడు శాతంతో ఆంధ్రప్రదేశ్, అరవై ఎనిమిది పాయింట్ ముప్పై ఆరు శాతంతో కేరళ రెండు మూడు స్థానాలు నిలిచాయని ఈ యొక్క ఇండెక్స్ అని గుర్తుపెట్టుకోండి. సో దీన్ని కమెంట్లు కూడా పోస్ట్ చేస్తానండి. సో నెక్స్ట్ అప్డేట్ కనుక మనం గమనించినట్లయితే సేమ్ అప్డేట్ మళ్ళీ కాపీ అయింది. సో కోదండరాం సార్కు కీలక పదవి అని మనం ఇక్కడ అప్డేట్ గమనించవచ్చు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన సలహాదారుగా నియమించవచ్చని ఒక గణలు. సో కోదండరాం సార్ గారు ప్రభుత్వం ఏదో ఒక పదవులు ఉంటే మనకు కొంచెం ఉద్యోగ అవకాశాలు కొంచెం తొందరగా ఫాస్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయండి. సో ఇక్కడ టీజేఏసీ పదహారవ ఆవిర్భావ దినోత్సవం కూడా గమనించవచ్చు అండి. ఇక్కడ టీజేఏసీ మలి విడత తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన తెలంగాణ ఐక్య కార్యాచరణ సమితి పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నాటి సంస్థాగత నేతలు సోమవారం హైదరాబాద్లో సమావేశమయ్యారు. నాటి చైర్మన్ కోదండరాంతో పాటు నేతలు శ్రీనివాస్ గౌడ్, దేవిశ్రీ ప్రసాద్, దేవి దేవి ప్రసాద్, విఠల్, మల్లెపల్లి లక్ష్మయ్య, సీతారామనాయక్, పిట్టల రవీందర్, రామచంద్రమూర్తి, కత్తి వెంకటస్వామి, రాజేంద్ర రెడ్డి, సూర్య తదితరులు పాల్గొన్నారు. సో ఈ యొక్క డేట్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఎప్పుడంటే ఏర్పాటే పద్నాలుగు సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ యొక్క సమావేశం అయితే జరిగిందండి. సో నెక్స్ట్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగులో ఇస్రో ప్రయోగాల పరంపర జనవరి ఒకటి నుంచే ప్రారంభం. రెండు వేల ఇరవై మూడులో యాభై ఒక్క ఉపగ్రహాల నింగిలోకి. కొత్త ఏడాది ఆరంభంతోనే భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ప్రయోగాల పరంపర ప్రారంభం కానుంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి ఉదయం ఏడున్నర గంటలకు సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లోని మొదటి ప్రయోగ వేదిక నుంచి P S L V C fifty eight rocket ప్రయోగించేందుకు శాస్త్రవేత్తలు సన్నాహాలు చేస్తున్నారు. ఈ రాకెట్ ద్వారా నాలుగు వందల ఎనభై కిలోల పేలోడ్ కలిగిన బరువు కలిగిన ఎక్స్పోషాట్ అనే ఖగోళ పరిశోధన ఉపగ్రహాన్ని ఉపయోగ ప్రయోగించనున్నారు. దీంతో పాటు కేరళ యూనివర్సిటీ విద్యార్థులు తయారు చేసిన ఒక కేజీ బరువు కలిగిన వి విశాట్ అనే బుల్లి ఉపగ్రహాన్ని కూడా ప్రయోగించనున్నారు. భూమికి అత్యంత తక్కువ దూరంలోని లియో ఆర్బిట్లోని ఈ రెండు ఉపగ్రహాలను పంపేందుకు అంతా సిద్ధం చేశారు. ఈ ప్రయోగం తర్వాత చంద్రయాన్ ఫోర్, గగన్యాన్ వన్ ప్రయోగాత్మకంగా చేపట్టనున్నారు. ఇవి కాకుండా రెండు వేల ఇరవై నాలుగులో పన్నెండు ప్రయోగాలకు తగ్గకుండా చేపట్టాలని ఇస్రో లక్ష్యంగా నిర్దేశించుకుంది. ఇదైతే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి రాష్ట్రంలోని తొలిసారి క్యూఆర్ మినీ ఏటీఎం ఇది మనకు సిద్దిపేటలో ఎమ్మెల్యే హరీష్ రావు గారు ప్రారంభించారండి. సిద్దిపేట మోటార్ బస్టాండ్లో క్యూఆర్ ఇన్నోవేషన్ సంస్థ ఏర్పాటు చేసిన క్యూఆర్ మినీ కోడ్ను QR mini Q R code mini ఏటీఎంను మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సోమవారం ప్రారంభించారు. క్యూఆర్ కోడ్ సాంకేతికతతో పనిచేసే ఈ మినీ ఏటీఎంని రాష్ట్రంలోని తొలిసారి సిద్దిపేటలో ప్రారంభించడం ఆనందంగా ఉందని హరీష్ రావు అన్నారు. సంస్థ వ్యవస్థాపక చైర్మన్ నరేష్ గుప్తా, సహ చైర్మన్ షేక్ సమీర్ పాల్గొన్నారు. సో మానవ మెదడును అనుకరించవచ్చు. ఈ యొక్క ఆర్టికల్ దీంట్లో కొంచెం మిస్ అయిందండి, స్క్రీన్లో కొంచెం మిస్ అవ్వచ్చు. సో దీన్ని కమ్యూనిటీలో నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఇది ఒకటి చిన్న ఆర్టికల్ అండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మనకు కరెంట్ అఫైర్స్ నుంచి అండి. ఈనాడు ప్రతిభలో కేంద్ర సమాచార కమిషన్ ప్రధాన కమిషనర్గా రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఆరు ఆరున ఎవరు బాధ్యతలు నిర్వహించారనే క్వశ్చన్ అండి. సో దీనికి ఆన్సర్ హీరాలాల్ సమీరియా అండి. So next update next current affair వచ్చేసి అంతర్జాతీయ క్రికెట్లో తొలిసారి టైమ్స్ టైం తొలిసారి టైమ్డ్ అవుట్ అయిన క్రికెటర్గా ఎవరు వార్తలు నిలిచారంటే ఏంజెలో మాథ్యూస్ అనేది దీని ఆన్సర్. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ప్రపంచంలో తొలిసారిగా కంటి మార్పిడి శస్త్రచికిత్సను ఇటీవల ఏ దేశంలో విజయవంతంగా నిర్వహించారంటే ఇది అమెరికా అండి. సో ఇది కూడా నేను కమెంట్లో పోస్ట్ చేస్తాను. సో చమురు కొనుగోలుకు యూఏ యూఏఈకి రూపాయల్లో చెల్లింపులు. సో ఈ మధ్య మనకు ఇండియన్ రూపీ కూడా అంతర్జాతీయ కరెన్సీగా రూపాంతరం చెందిందంటే ఇప్పుడు రష్యా రష్యాను ఉక్రెయిన్ యుద్ధం తర్వాత మనకు డాలర్ల నుంచి కాకుండా మనకు రూపాయల్లో చెల్లించడానికి కూడా మనకు అవకాశం లభించింది. సో అప్పటి నుంచి మనకి ఇది వార్తల్లో చర్చించ చర్చకు వచ్చిందండి. సో ఈ యొక్క అంశం కూడా నేను ఇది కమెంట్లో కూడా పోస్ట్ చేస్తానండి. చమురుకు మొదటిసారి మన కరెన్సీలో ట్రేడ్ అని ఈ యొక్క అంశాన్ని మనం గమనించవచ్చు. సో ఈ రోజు అప్డేట్స్ అయితే ఇంతండి. Thanks for watching.